రాజనగరం నియోజకవర్గం కోరుకొండ మండలం తెలుగుదేశం పార్టీ రాష్ట కార్యదర్శి కంటికేశ్వరరావు మీడియాతో మాట్లాడారు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడి వంద రోజులు అవుతున్న సందర్భంగా రాష్ట ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ప్రతి ఇంటికి వెళ్లి వంద రోజులు చేసిన అభివృద్ధి పనులు ప్రజలకు వివరిస్తామని తెలియజేశారు ఈ కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి నాయకులు పాల్గొని ప్రతి ఒక్కరికి వివరిస్తామని మా తెలుగుదేశం పార్టీ ప్రమాణ రోజులైన సందర్భంగా మా ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు మా ప్రభుత్వం మేనిఫెస్టో ప్రకారంగా మేము ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చడానికి చిత్తశుద్ధితో కృషి చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి మా ఎన్డీఏ కుటుంబ నాయకులకి మా ఎమ్మెల్యే గారికి మా ఇన్చార్జ్ గారికి అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నాను ఈ వంద రోజుల్లోనూ మేము అనుకున్న దానికంటే ఎక్కువగానే చేసాం ఇంచేదంటే రాష్ట్రం పరిస్థితి ఆర్థిక పరిస్థితి ఎలా ఉందో మీకు అందరికి కూడా తెలుసు ఎలా ఉన్నప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ప్రతి రోజుని కూడా ప్రతి నెల ఫస్ట్ తారీఖున తెల్లవారు కొండ అన్న ప్రకారంగా నాలుగు వేల రూపాయల పెన్షను పట్టుకొచ్చి అందరికీ కూడా మేము ప్రతి ఇంటింటికి తిరిగి తక్కువ టైంలోనే వాలంటీర్లు లేకపోయినప్పటికీ మరి ఎవరి సహకారం లేకపోయినప్పుడు లెక్కటి మరి అందరికీ కూడా మరి పెన్షన్లు ఇవ్వడం జరిగిందండి అదేవిధంగా మనం ఈ ఉచిత బస్సు అనేటువంటి విషయం కానీ ఇవన్నీ కూడా ప్రభుత్వ దృష్టిలో ఉన్నాయి ఇవాళ అన్నా క్యాంటీన్లు గత ప్రభుత్వం రద్దు చేసినటువంటి అన్న క్యాంటీన్ ఇవాళ ఒక్కసారిగా ఒక్కసారిగా నూట రెండు అన్న క్యాంటీన్లని ఓపెన్ చేయడం జరిగింది సత్యమయ్య కూడా పూర్తి చేయడానికి ప్రభుత్వం చిత్తశుద్ధడు ఉందండి మరి అందరికీ కూడా అన్న క్యాంటీన్ ద్వారాగా ప్రజలందరికీ కూడా సేవ చేయాలనే ఉద్దేశం చెప్పిన మా ప్రభుత్వం ఉంది అదేవిధంగా ఇవాళ దీపావళి దగ్గర నుంచి ఏమో గ్యాస్ సిలిండర్లు మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తా అన్నటువంటి గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం జరుగుతుంది మరి ఈ లోగా ఎంత అన్యాయం జరిగిందో చూడండి గత పాలకులు వాళ్ళు ఏ రకంగానూ కూడా మా రైతులకి కానీ మరి ఈ కాలంలో తూడు తొలగించడం కానీ గట్లు పటిష్టం చేయడం కానీ ఇటువంటి చేయకపోయినప్పటికి కూడా విపరీతమైనటువంటి ప్రకృతి పగబట్టేసి బ్రహ్మాండమైనటువంటి వర్షాలు గతంలో ఎప్పుడు నాకు ఇంత వయసు వచ్చినప్పుడు చూడనటువంటి పెద్ద పెద్ద వర్షాలు కురిసేసి ఇవాళ బుడబేర్ అనేటువంటి తెగిపోయి ఈ మా ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసేటువంటి విధంగా మరి ఫ్రంట్లు పడవలో ఇసుక లోడ్ చేసి ఒకేసారిగా బ్యారజన్ కూడా లేపడానికి ఎవరు ప్రయత్నం చేస్తారో మీకు అందరికీ తెలుసు ప్రజలందరికీ కూడా తెలుసు వీళ్ళని మమ్మల్ని ప్రకృతి శాపం బట్టి ఎంత చేసినప్పుడు మా చంద్రబాబు నాయుడు అనేటువంటి ఆయుధం మాకుంది ఆయన నేతృత్వంలో వరదను ఎలా ఎదుర్కొన్నామో చూడండి ఇలా ప్రతి ఒక్కళ్ళు కూడా ముక్కు నేల వేసుకునేటువంటి విధంగా వీళ్ళు ఎంత లేదు లేదు అని చెప్పేసి దుష్ప్రచారం చేసినా కానీ లేకుండా ఇలా ప్రజలందరికీ కూడా మరి గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నటువంటి వాళ్ళకి ఇరవై ఐదు వేలు పైన ఉన్నటువంటి ప్రతి కుటుంబాన్ని పదివేలు అదేవిధంగా వాళ్ళకి ఏ రోజుని కూడా వాళ్ళకి నిత్యావసర వస్తువులకి కానీ భోజనాలకు కానీ ఏ రకమైన తేడా రాకుండా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో బుడమేరిని తెగిపోయినటువంటి మూడు గళ్ళు కావాలని తగ్గొట్టేసినటువంటి మూడు గళ్ళు కూడా యుద్ధ ప్రాతిపదికన విత్న్ వారం రోజుల్లో ప్రెస్టేజ్గా తీసుకుని వరదను కంట్రోల్ చేసి మా చంద్రబాబు నాయుడు గారు ఈ వరద గురించి కొన్ని కొన్ని అన్నీ కూడా ఆఫ్ చేసి మరి మా ఎమ్మెల్యేలు అదేవిధంగా దేశ విదేశాల్లో ఉన్నటువంటి ప్రజలు కూడా ఈ యొక్క ఈ విపత్తుని ఈ ప్రకృతి చేసినటువంటి విలయ తాండవాన్ని ఎలా ఎదుర్కోవాలనేటువంటి సమయంలో వాళ్ళందరూ కూడా చేయత వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు చెప్తున్నామండి మరి సహకరించినటువంటి ప్రతి ఒక్క మనిషికి పేరు పేరున కూడా మా పార్టీ తరఫున ధన్యవాదాలు చెప్తున్నాం అదేవిధంగా మా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో హుదు తుపాను వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎలా చేశారో మీకు అందరికీ తెలుసు అంతకు మించినటువంటి ఈ వయసులో మరి చంద్రబాబు నాయుడు ఆహార నిశాల్లో కృషి చేసి మరి ఆ నీళ్ళల్లో ఆ రకంగా తిరిగితే ఒకనాడు తిరిగి మంచాన పడ్డటువంటి నాయకులు ఉన్నారు మాలో అయినా మా ప్రజలను మేమే తిరగలేకపోయాం అటువంటి చంద్రబాబు నాయుడు గారు ఏ రోజుని కూడా ప్రజలను వదిలిపెట్టలేదు ఆ నీళ్ళలో రోజు కూడా చంటి పిల్లల కంటే కూడా మరి ఎంతో బాధ్యతగా ఆచేసినందుకు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వానికి చంద్రబాబు నాయుడు గారికి ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎంతో రుణపడి ఉంటారు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నామండి మరి రైతులకి కావలసిన వరదలు ఇంకా తీయలేదు జగన్ అన్న కాలనీలు అన్నారు జగనన్న కాలనీలు ఎక్కడ ఉన్నాయో చూడండి ఇలా ప్రతి కాలనీ కూడా జగన్ అన్న ఇచ్చినటువంటి కాలనీల్లో అరవై శాతం కాలనీలకి పడవలు అవసరం వచ్చినటువంటి పరిస్థితి వచ్చింది ఈ సంవత్సరం కురిసినటువంటి వర్షాలకి మరి ఎక్కడో బొంబాయి నగరం ములిగిపోయింది మద్రాసు నగరం ములిగిపోయింది అనేవి వినడమే తప్ప మాకు ఇంత దారుణమైనటువంటి వరద వస్తాయనే విషయం నాకు కూడా తెలియదు ఇంతవరకును ఇటువంటి విషయం ఎలా ఉన్నప్పుడు కృష్ణా పారాజుని తెగిపేసినట్లయితే